సినిమా ఇంకా అదురుతుంది.
విచిత్రంగా మాట్లాడుకుంటారా?
రే బావా, అజయ్ రా.
వాడు బానే ఉన్నాడు రా. అమ్మయ్యా సార్, ఇది మా బెస్ట్ ఫ్రెండ్ సార్. మీ ఏ పని చేసినా నలుగురు కలిసే చేస్తాం.
ఇంకా చూడు.
రేయ్, నేను రా sir, first time on T V sir, thank you sir.
పర్వాలేదు మా.
రే ఇప్పుడు ఏంట్రా కంట్రోల్ చేసుకోలేకపోతున్నావా?
కంట్రోల్ చేసుకోవచ్చురా, ఓపెన్ ఏరియాలో పోసి చాలా రోజులైంది. రేపు రాయల్ బై చంద్రు నా తీర్థంతోనే స్నానం.
సత్యంరా.
సెట్.
పనిష్మెంట్ ఏంటో చెప్తే.
స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళి స్నానం చేయి.
అంతేనా sir? Oh thank you sir.
Sir, వాడు అంత పెద్ద తప్పు చేశాడు, వాడికి ఇంత చిన్న శిక్ష.
Last night all my workers swimming పూల్లో పోసారు. చూడు.
రే, వీడు పెద్ద పిల్లిని పెంచుతున్నాడు రా.
అవునరా, పెద్ద పిల్లి.
చాలా బాగుంది. పాపం, దానికి ఏమైనా పెడదామా?
మన దగ్గర ఉన్నాయి ఈ మంత్ తప్ప, ఈ మందే పట్టేద్దామా?
రే మందా?
మన తాగట్లేదా? పాపం పిల్లిరా, అది కూడా తాగుతుంది. షేర్ చేద్దాం. తాగు తాగు పిల్లి, తాగు. అది మందులు
పులికి మందు కొట్టించారా?
Imported liquor sir.
Shiva, నాకు ఈ పిల్లి కావాలి.
Don't worry baby, ఆ పిల్లిని తీసుకెళ్ళిపోదాం.
ఆహా.
రే, మీరు కూడా రండిరా. సార్ సూపర్ సార్, చాలా ఫ్రెష్ అయిపోయాను, మీరు మిస్ అయిపోయారు సార్.
ఏయ్ ఏయ్, డిస్టెన్స్.
క్లోరిన్ కొంచెం ఎక్కువ అయినట్టు ఉంది సార్.
నాన్న, అది క్లోరిన్ కాదు నాన్న, యూరిన్.
యూరినా?
అదేరా నైట్ నువ్వు పో.
జోకర్ అవుట్.
ఉంటా సార్. రై మ్యాగ్నెట్ మామ వచ్చే లోపల జంప్ అయిపోతాం రండి.
సార్, పులిని పెంచుతున్నారు, పాముని పెంచుతున్నారు, మరి ఈగ అంటే ఎందుకు భయపడుతున్నారు?
ఆ ఈగ వల్లేరా నేను ఇక్కడున్నాను.
రాత్రి నా పెళ్ళిలో ఉన్న వాళ్ళందరూ పులిరాజా గడి ప్యాలెస్కి వెళ్ళినట్టు టీవీలో చూసాం.
ఒక్క గీత తప్ప.
రే బాబా ఏం చూస్తున్నావురా?
గీత ఫోటోరా, ఆ ఏటీఎం జాక్సన్ దగ్గర కొట్టేశాను. గీత ఎక్కడున్నా నువ్వు? తెగ రేయ్, మనల్ని ఎవరో ఫాలో అవుతున్నారు చూడు.
కరెక్టేరా, స్పీడ్ పెంచి టర్న్ తీసుకో.
కిచ్చా తప్పు చేశారా? నాతో పెట్టుకుని చాలా పెద్ద తప్పు చేశారా? You drunken monkeys.
sir, ఎవరు సార్ మీరు? మా మీద ఎందుకు అటాక్ చేస్తున్నారు?
రే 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 రే, ఏమి తెలియనట్టు ఎంత బాగా యాక్ట్ చేస్తున్నారా? క్లబ్ లో కామెడీ చేస్తున్నారని మీకు హెల్ప్ చేస్తే నన్నే కిచ్చక్ చేస్తారా?
ఏం చేశాం సార్?
మోసం చేసింది కాక బట్టులుడు తీసి డాన్స్ చేయించి దిక్కుల పడతారా?
రే బట్టలోడు తీసి డాన్స్ చేసామంట్రా.
కిచ్చా కిచ్చా కిచ్చా. Where is she?
Who is she?
Where is she?
Who is she?
Where is she?
ఏ ఎవరు కావాలో చెప్పు.
మంతాకి ఏమైనా డ్యామేజ్ అయిందో మిమ్మల్ని చంపేస్తా. ఎంతో గారాబంగా రాగులు జొన్నలు పెట్టేవాణిరా నా సమతాకి.
సమంత డైటింగ్ చేస్తుందండి.
రే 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 రే, కోడి ఎక్కడైనా డైటింగ్ చేస్తుందా?
కోడంట్రా.
కిచ్చా! అది మామూలు కోడి కాదురా, కోట్లు కొట్టుకొచ్చే నా లక్కీ కోడి. రాయిళ్ళు అమ్ముకున్న నన్ను దాన్ని చేసిందిరా. నా సమతని నాకు ఇచ్చి మీ ఫ్రెండ్ని తీసుకుపోండిరా.
మా అజయ్ మీ దగ్గర ఉన్నాడా?
అజయ్ మనం
Go back, go back, go back. ముందు నా సమంత, తరువాత మీ ఫ్రెండ్.
ఓకే సార్, మీ సమంతం తీసుకొచ్చి మీకు ఇచ్చేస్తాం.
కోసిన కోడిని.
అదేమైనా నాటు కూడా బయట కూడా కదా, మార్కెట్కి వెళ్తే బోల్డ్ దొరుకుతాయి. సార్ మీరు ఇక్కడే ఉండండి, వన్ అవర్లో మీ సంబంధం తీసుకొచ్చేస్తాం.
ఏ ప్లేసు టైమింగ్ కిచ్చాకిని చెప్పాల్సింది నేను. హలో బాస్, కమాన్. రేపు ఉదయం సముద్రపు ఒడ్డున సూర్యుడు ఉదయిస్తుండగా, చంద్రుడు అస్తమిస్తుండగా బీచ్ మే మిలేంగే. అమరా బీచ్ మే కోయి నై ఆనా.
అంత బిల్డప్ వద్దు సార్, మనమేదో పెద్ద డానుల్ లాగా.
మీరు డాన్లు కాకపోవచ్చు, my who don. Kichcha
Get that money, that money, that money, that money, that money.
send my Samantha.
No, ముందు మా అజయ్ గారిని పంపించు, ఆ తర్వాత మీ సమంత నాడు పంపిస్తాం.
సూపర్.
రే, ఇది నా ఏరియా, ఇక్కడ నేను చెప్పింది జరగాలి, జరిగి తీరాలి.
రేయ్ ఎవరా?
ఆ, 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 ఇక్కడ ఎక్కడ?
ఏంటి డౌట్ గా చూస్తున్నావు? కొట్టుకోవచ్చుందో కొనుక్కోవచ్చుందో కాదు, నీ సమంతానే.
కావాలంటే
నోరు మూయరా.
అని అడిగాడా?
ఇది నా సమత కాదు.
అది నీ సమ్మతానే కాదంటాను, ప్రూఫ్ ఏంటి?
నా సమత కాలికి డైమండ్ రింగ్ ఉండాలి. అది ఎక్కడ? ఎక్కడ?
ఇక్కడ ఇక్కడ.
ఓకే.
ఎలా రా?
కట్ చేస్తుంటే కాలుగుంది, చౌకి పెట్టుకుందామని సైడ్ వేసా.
రే అజయ్ గడ్రా.
రే అజయ్,
హాయ్ గైస్,
రే రే వీడేంటి?
నా కోసం మీరు ఇంత రిస్క్ తీసుకుని శామ్ను సెట్ చేశారా?
శామా,
శామా?
శామ్ అంటే సమంత. ఇందాక ముసుగులో ఉండి అంతా విన్నాను నేను. ఫ్రెండ్స్ అంటే మీరు.
ఏ చిచి, వీడు మా ఫ్రెండ్ కాదు. మా అజయ్ని మాకు ఇచ్చేసి కావాలంటే వీడిని తీసుకెళ్ళిపోండి.
మేము కిచాక్ చేసిన వాడినే మీరే ఉంచుకోండి.
ఈ బొక్క గంట పెట్టుకుని మేమేం చేసుకోవాలా?
వారితో కలిసి పింగ్ పాంగ్ పింగ్ పాంగ్ ఆడుకోండి.
బావా, నేను మీ ఫ్రెండ్ని కాదా? రాత్రి మీరు నాలుగు సింహాలైతే మధ్యలో నలిగే నరసింహాన్ని నేనన్నారు. మీరు నాలుగు దిక్కులైతే ఈ బొక్క ఆకాశం అన్నారు. ఏంటి గాయస్, ఏమైంది? రాత్రి క్యాసినోలో కింగులాగున్నారు,
క్యాసినోలోనా?
క్యాసినోలోనా?
ఇలా డంగైపోయారేంటి?
బొక్కా బాబు, డీటెయిల్స్ చెప్పే ఓపిక మాకు లేదు, కానీ డీటెయిల్గా రాత్రి ఏం జరిగిందో నువ్వే మాకు చెప్పు.
రాత్రి తాగి తాగి క్లబ్బులు పబ్బులు తిరిగి ఫైనల్గా క్యాసినోకి వచ్చారు.
ఇది చమేలి కాదు, సమంత నా లక్కీ కోడి.
బావా బావా, నీకోసం ఎవరు వచ్చారో చూడు.
వావ్ గీత, ఎక్స్పెక్ట్ చేశా నా గీత మార్చడానికి నువ్వు వస్తావని. ఏంటి నన్ను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేకపోయావు డార్లింగ్.
Shut up. నా డైరీ నీ దగ్గర ఉంది. హోటల్కి వెళ్తే నువ్వు ఇక్కడ ఉన్నావన్నారు. ప్లీజ్ నా డైరీ ఇవ్వు.
ఇస్తాను కానీ నువ్వు నా పక్కనే ఉండు, నా లక్కప్పుడైనా మారుతుందేమో చూస్తాను.
ఆహా, నో,
అయితే నో డైరీ, వెయిట్ చేయి.
Please understand.
Just side stand అమ్మా. అవును, మనం కలిసింది పన్నెండో తారీఖు కదా, అయితే ట్వెల్వ్ మీద వెయ్యి రూపాయలు పెడతాను.
నువ్వు చక్రం తిప్పు,
గెలిస్తే ముప్పై ఆరు వేలు వస్తాయి. ఒకటికి ముప్పై ఆరు.
Fourteen,
Two thousand one twelve,
eight,
four thousand one twelve,
sixteen,
eight thousand, sixteen thousand one twelve.
thirty two, twenty six.
Geetha, నీ లక్కీ నెంబర్ ఎంత?
నా డైరీ ఇవ్వు.
గీత రిలాక్స్, నీ డైరీ ఎక్కడ పోదు కానీ. అవును, నీ లక్కీ నెంబర్ అని చెప్పు. చెప్పు.
Okay, thirteen.
Thirteen మీద వన్ లాక్ మొత్తం పెట్టేస్తున్నా. త్రీ ల్యాక్స్ ఆన్ థర్టీన్.
మొత్తం పెట్టేసావా?
ఏ mister, keep my Samantha. Come on boy.
వెయ్యి.
నువ్వు తిప్పరా.
నా లక్కీ నెంబర్ నైన్.
Come on nine,
Come on nine,
Come on nine, come on come on come on nine, come on come on
come on nine,
come on nine, come on nine, nine.
nine nine nine.
Yes yes yes, ఒకటి ఎనిమిది లక్షలు. This is the best day of my life. రేయ్, నీకు ఎనిమిది లక్షలు టిప్పు, కోటి రూపాయలు నా luck. Thank you Geetha, thank you. నా లైఫ్ అంబిషన్ నెరవేరబోతుంది రోయ్.
నా కోడిని కీప్ చేసినందుకే నీకు కోటి రూపాయలు వచ్చాయి. అందులో సగం నాది.
రేయ్, ఎక్కువ మాట్లాడితే నీ కోడిని పకోడీ చేసుకుని తినేస్తాం. ఈ డబ్బు గెలవడానికి కారణం నా గీతరా. గీత, నువ్వు పక్కనుంటే చాలని చెప్పానా? నువ్వు పక్కనుంటే నేను గెలుస్తానని. రే జై, గెలిచాను.
రే, మీ దగ్గర డబ్బు తీసుకొని మీతే డాన్స్ చేయిస్తారా?
రే, ఇటు డాన్స్ చేస్తాడంట్రా. ఇటు బట్టలు తీసి క్యాబరే చేయిస్తాం.
రే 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 రే
రే పట్టుకోండి రాడిని.
ఏయ్ గైస్, నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారా? ఏయ్ ఏయ్, ఈ బొక్క బాబునే పట్టుకుంటారా? అలా కోటి రూపాయలు గెలిచా కిచాకాండి మీరు తీసుకెళ్లారు, వాడు మనుషులు నన్ను తీసుకెళ్లారు.
కోటి రూపాయలు గెలిచావా?
అరే బావా, నీ లైఫ్ అంబిషన్ నెరవేరిందిరా.
రే నువ్వు ఉండరా. మా అజయ్ గారు ఎక్కడున్నాడు తెలుసా?
నాకేం తెలుసు, మేకప్ లేక మొహం పీకిపోయింది, నేను వెళ్ళి వేసుకొస్తా. సమంతకి వీళ్ళకి ఏదో లింక్ ఉన్నట్టుంది. మనకి ఇలియానా కాకపోతే సమంత అయినా దొరుకుద్ది. వీళ్ళని ఫాలో అయితే బెటర్.